హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం ఊరి కథను తెలుసుకుందాం. అందరూ జాగ్రత్తగా వినండి.
అమెరికాలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఒక అమ్మాయి పేరు సౌజన్య. ఆమెది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఒక పల్లెటూరు. ఇంకొక అమ్మాయిది అమెరికా. ఈమె పేరు సిరి. ఈమెకి తెలుగు మాట్లాడడం వచ్చు. వీళ్ళిద్దరూ చదువు కోసం అమెరికాలో కలిశారు. మంచి స్నేహితులయ్యారు మరియు ఒకే ఇంట్లో ఉండేవారు. ఒకరోజు సౌజన్యకి వాళ్ల ఊరు గుర్తుకొచ్చి తను చాలా బాధపడింది. సౌజన్య, మీ ఊరిలో ఏముంటది అంత బాధపడుతున్నావు అని సిరి అడిగింది. అప్పుడు సౌజన్య, నీవు పట్టణంలో పుట్టి పెరగావు, మీకు మా పల్లెటూర్ల గురించి ఏం తెలుసు? ప్రొద్దున కోడికూతతో నిద్రలేస్తారు, వాకిట్లో మంచి మంచి ముగ్గులు వేస్తారు. మా ఊరిలో ఒక పెద్ద చెరువు ఉంటుంది. ఆ చెరువులో మేము వేసవికాలం రాగానే ప్రతిరోజు అక్కడికి వెళ్ళి ఆడుకునేవాళ్లం. ఇంకా మా ఊరి చివర ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు కొమ్మల మధ్య దాగుడు మూతలు ఆడుకునేవాళ్లం. సాయంత్రం నాయనమ్మ చెప్పే కథలు వింటూ హాయిగా నిద్రపోయేవాళ్లము అని చెప్పింది సౌజన్య. అబ్బా, ఎంత బావుంటుందా, నువ్వు చెప్తూ ఉంటేనే నా కళ్ళల్లో అవన్నీ తిరుగుతున్నాయి అని అన్నది సిరి. పిల్లలు, ఈ కథ విన్నారు కదా, మరి మీరు కూడా మీ ఊరు గురించి ఒక్కసారి చెప్పండి.